కాకినాడ సూర్యనారాయణపురం బ్రాహ్మణ వీధిలో శ్రీ విగ్నేశ్వర ఫ్రెండ్స్ యూత్ సర్కిల్ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శ్రీ శ్రీనివాస కోలాటం భజన మండలి వారిచే కోలాట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏడాది ఫ్రెండ్స్ యూత్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, వినాయక పందిరి వద్ద కుడిపూడి సునీత సారథ్యంలో నిర్వహించిన కోలాటానికి చుట్టుప్రక్కల ఉన్న అక్క చెల్లెళ్ళు మహిళలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఆనందోత్సాహంతో జరుపుకున్నామని తెలిపారు. ఆరవ తేదీ వినాయక చవితి నిమజ్జనం, అదే రోజు లడ్డూ పాట జరుగుతుందని, అనంతరం భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు రాజేష్, మహేష్, అశోక్, బొగ్గు వెంకటేష్, జగదీష్, సంతోష్, అంజిబాబు, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
పొంగిపోతడే. గణపతి గజముఖుడే భజనతో భక్తి చూపు పొంగిపోతడే. మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చి నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పూలి నీ ముందు గుంజిల్లు తీసినం. సిలుకమ్మ కురిసిందో సిరిపేసే మాసేను సరకల్లో సమతా సుఖాలం కాలాల కష్టంలో రాజులయ్యేలా దీవించు మా బతుకు వెలిగిపోయే నవరాత్రులే మై మరిచిపోతాములే మరిచేలా కైలాసమే
వయసు కావాలి.
గణేష్ మహారాజ్ కి జై. విఘ్నేశ్వర యూత్ స- youth circle friends youth circle వాళ్ళు ఈ రోజు నలభై సంవత్సరాల నుంచి ఇలా విఘ్నేశ్వరుని నిలబెడుతున్నారట. ఆ అక్కడ శ్రీ శ్రీనివాస కోలాట భజన మండలి పుల్లిపూడి సునీత గారి సారథ్యంలో లావణ్య కన్వీనర్గా ఈ రోజు ఇక్కడ కోలాటం మా బృందం చేత చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. వినాయకుడి పాటలన్నీ కూడా మేము చేస్తున్నాము. అవకాశం ఇచ్చిన వాళ్ళకి, అవ- ఈ- ఈ- ఈ రకంగా మా సభ్యులందరం కలిపి చేస్తున్నందుకు మా సభ్యులందరికీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై బోలో శ్రీ గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప.